আসসালামু আলাইকুম নাজরিন টাইমস 21 নিউজ মে আপকা খায়মদাব নে আইয়ে تفصیلیات পর নজর দাতে দর্শক কি নমস্কার এই দন্ত తెలంగాణ রাস্তা ভিদা রেল প্রকল্প শুভবার্তা সাদা বায়নাম अमल জেড়ানি কি পূর্তি গ বিশ্ব পাঠチナ গত এনটিরা পরার পরটা ইপড মুভারত লো రైతులకు ఏ ఫీజు లేకుండా సదా పైన మీద పేర్ల మీద అమలు చేయడానికి ఒక సాహసమైన నిర్ణయం కొన్ని సందర్భంలో గత ప్రభుత్వం మెల్కలు పెట్టి డొక్క సమాధానం చేసి దాన్ని లీగల్ డిస్ప్యూట్ చేస్తే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ రెవెన్యూ శాఖ మంత్రులు న్యాయపరమైన చిక్కులు ఉన్నా అవన్నిటి తొలగించి ఇవాళ మళ్ళొక్కసారి సాదా పరిణామాలను అమలు చేయడానికి పేద రైతులకు ఒక శుభ ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్క రైతు గతంలో మనందరికీ తెలుసు గ్రామాలలో కొందరు భూకాపల దగ్గర భూములు కొనుగోలు చేసి స్వాధీనంలో ఉంచుకొని వాళ్ళు సాగు చేసుకుంటున్న భూములకు వాళ్ళ పేర్ల మీద మార్పులు కాలేదు కాబట్టి ఉదాహరణకు దాని ధరణిని తెచ్చి ధరణిని తెచ్చి ఈ పదేళ్ళు దోసుకోవడం జరిగింది అందులో మళ్ళా ఉలిక్కి పడతారు టిఆర్ఎస్ నాయకులు అంటే ఉలికి పడతారు అవినీతికి పడతారు అంటే ఇవన్నీటిని అడ్డం పెట్టుకొని కొన్ని అవినీతికి పాల్పడ్డారు ఈ భూము దందాలలో అక్రమాలకు పాల్పడ్డారు కాబట్టి అక్రమాలకు భూదందదారులకు ఈ యొక్క చర్మగీతం మాడనికే ఇలా సాలా పయానామా అమలు చేయడం జరుగుతుంది దాదాపు తొమ్మిది పది లక్షల మందికి ఈ యొక్క సదా అవకాశం ఈ ప్రభుత్వం వెసులుబాటు కల్పించింది కాబట్టి మీ ద్వారా నేను ప్రతి ఒక్క పేద రైతుకు చెప్తా ఉన్నాను ఈ సాలా పయనామ దానిలో మీరు అప్లై చేసిన ఏదైతే రిసిప్ట్లు ఉన్నాయో అవన్నీ జాగ్రత్త పెట్టుకొని స్పెషల్గా నేను కూడా ప్రతి ఎంఆర్ఓ దగ్గరకు వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని సఫలీకృతం చేయడానికి నా వంతుగా కృషి చేస్తానని చెప్పి ప్రతి ఒక్క రైతుకు నేను పత్రికా ముఖంగా తెలియజేస్తాను పత్రిక సోదరులు కూడా దీనికి అందరికీ కొద్దిగా ఈ ఇన్ఫర్మేషన్ పోయే విధంగా వార్తలు రాయాలని చెప్పి కూడా మనవి చేస్తా ఉన్నాను అదేవిధంగా ముఖ్యంగా మన శాంత నియోజకవర్గానికి అభివృద్ధిలో భాగంగా హెచ్ఎండి నిధుల నుంచి ఒక రెండు కోట్ల ఎనభై తొమ్మిది లక్షలు అంటే ఉదాహరణకు ఫర్క్నర్ హై ఉంది దానికి ఒక నలభై లక్ష మళ్ళొకసారి అదనంగా ఆ వరమతులకు దానికి నూతనంగా మళ్ళొకసారి వరమత్తు చేయించడానికి ఒక నలభై లక్షలు చేపించడం జరిగింది ఈ రెండు కోట్ల ఎనభై తొమ్మిది లక్షలనేవి ఉన్నాయి కాబట్టి ఇంకా కొన్ని ఉమ్మడి మండలం నందిగా వరకు సంబంధించిన వర్క్స్ ఉన్నాయి మీకు అన్ని డీటెయిల్స్ ఇస్తాను అదేవిధంగా ఈ యొక్క స్కూల్స్కు సంబంధించినవి అక్కడక్కడ మౌలిక వసతులు కావాలి కాబట్టి ఎనభై లక్షలు స్కూళ్ళ గురించి టాయిలెట్స్ అనుకోండి చిన్న చిన్న కాంపౌండ్ వాల్స్ అనుకోండి ఒక డిఎంఎఫ్టీ నిధుల నుంచి అవి కూడా మంజూరు చేయడం జరిగింది కొన్ని ఎస్టీ తండలు ఇవాళ కూడా ఉదాహరణకు రోడ్లు నోచుకునే దాదాపు ఇప్పుడు కాంసార్పల్లి ఒక పెద్ద ఊరు పెద్ద ఊరు దాదాపు మూడు వేల ఉన్న ఊరు తండలు ఒక ఐదు ఉన్న ఆ తండలకు రోడ్ లేదు కాబట్టి దానికి ఒక బీపీ రోడ్ చేయించ చేయించ శాంక్షన్ చేయించడం ఆల్రెడీ టెండర్ కూడా ఫిక్స్ ఇంకొకటి మనం ఏదైతే దర్గా రోడ్ ఉందో దర్గా జేపీ దర్గాకు దానికి ఒక బైపాస్ ఇలా క్రియేట్ ఉంటారు దాన్ని క్రియేట్ చేసి మూడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తుంటారు ఒక రెండు కిలోమీటర్లు ఎక్కువ రద్దీ జేపీ తరగతి అక్కడ ఎక్కువ రద్దీ ఉంటుంది కాబట్టి దానికి ప్రయాణం సులువుగా ఉండడానికి సపరేటు ఒక బస్ స్టాండ్ చేసినాం ఆ బస్ స్టాండ్కు ఐదు కోట్లు బస్ స్టాండ్ ఏర్పాటు చేసినాం ల్యాండ్ ఏర్పాటు చేసినాం ఒక ప్రయాణికులకు మంచి సౌకర్యం ఏర్పాటు చేయబోతున్నాం అంద పట్టింది అదేవిధంగా ఒక చేగూరు తండాలు ఉంటే దాన్ని కూడా ఒక చేగూరు నుంచి చేగూరు తండ కూడా దాన్ని కూడా ఒక కోటి రూపాయలు మంజూరు చేయడం జరిగింది కాబట్టి ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాలు అదేవిధంగా మన మున్సిపాలిటీలో శరవేగంగా పనులు జరుగుతూ ఉన్నాయి ఇంటర్నల్ రోడ్స్ కానీ డ్రైనేజ్ కానీ లైటింగ్ కానీ కమ్యూనిటీ హాల్స్ కానీ ఇవన్నీ శరవేగంగా అభివృద్ధి జరుగుతూ ఉంది మొన్న నేను నేను స్వయంగా టౌన్లో పర్యటించినప్పుడు కొందరు పార్కులు ఎక్కువేయాలి మాకు అని చెప్పి మహిళలు ఎంటబడితే ఓ ఏడో వార్డు తొమ్మిదో వార్డు పదో వార్డు అది ఏమేమి ఉన్నాయి ఏమేమి అది పని దాదాపు ఒక మంచి నాలుగు పార్కులు కూడా మూడు కోట్లు ఒక ఈ యొక్క సుందరీకరణ మూడు వార్డు రెండు పది రెండు తొమ్మిది ఏడు దీనికి సంబంధించిన పార్కు కూడా దాదాపు నాలుగు కోట్ల మధ్య ఉపయోగ ఇది ప్రజలకు పిల్లలకు ఉపయోగపడే విధంగా కూడా అందులో వాళ్ళకు ఆట వస్తువులు వాకర్ ట్రాక్ ఒకటి కంఫర్డ్ వాల్ గ్రీనరీ ఇవన్నీ మంచి ఏర్పాటు చేయడానికి నాలుగు కోట్లు అంటే మీరు అర్థం చేసుకోండి ఎలా నాలుగు పార్కులకు నాలుగు కోట్లు అంటే మూడు కోట్ల రూపాయలు కూడా పెట్టడానికి ఏర్పాటు చేయడానికి ఇవన్నీ డీటెయిల్స్ ప్రొసిడింగ్ రూపొందిస్తాం ఇంకో